అమెరికా మరోసారి తన అణుశక్తిని ప్రపంచానికి గుర్తుచేసింది. U S Space Force Vandenberg base నుండి యాభై సంవత్సరాల పాత Minuteman III అంతర్మహాద్వీప క్షిపణిని పరీక్షాత్మకంగా ప్రయోగించింది. ఈ క్షిపణి తొలిసారి పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రవేశపెట్టబడింది, కాని నేటికీ అమెరికా అణురక్షణ వ్యవస్థలో కీలకంగా ఉంది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన ఆదేశాల మేరకు అమెరికా మళ్లీ అణుపరీక్షలను ప్రారంభించేందుకు అడుగులు వేస్తోంది. ఈ ప్రయోగం అణువార్హెడ్ లేకుండా నిర్వహించిన అన్ఆర్మ్డ్ టెస్ట్, అంటే కేవలం సాంకేతిక సామర్థ్యాన్ని పరీక్షించడానికే. ఈ చర్య ద్వారా అమెరికా ప్రపంచానికి ఒక స్పష్టమైన సందేశం పంపింది, తమ పాత క్షిపణులు కూడా ఇప్పటికీ శక్తివంతంగా ఉన్నాయని. ప్రస్తుతం రష్యా, చైనా వంటి దేశాల అణు విస్తరణ మధ్య ఇది ఒక వ్యూహాత్మక హెచ్చరికగా భావించబడుతోంది. ఇది అమెరికా యొక్క అణు సామర్థ్యం ఇంకా అగ్రస్థానంలోనే ఉందని సూచిస్తోంది.